అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ అయిన బెల్లం కొమ్మల రెసిపీ నేర్చుకుందామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా గోధుమ పిండి లేదా మైదా పిండి వేసుకోవచ్చు. దీంట్లోనే చిటికెడు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ దాకా కాచుకున్న నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకునేటప్పుడు నెయ్యి అనేది బాగా హీట్లో ఉండాలండి. కన్సిస్టెన్సీ మనకి ఇలాగ తయారవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత చేత్తో గట్టిగా పిండిని ప్రెస్ చేసేస్తూ మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా పిండికంతా పట్టేశాక పిండి కన్సిస్టెన్సీ ఇలా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు దీంట్లో పచ్చిపాలను వేసుకుంటూ పిండినంతా కలిపేసుకోండి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండి బాగా కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోండి. ఈ పిండిని మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత మనం ఒక చిన్న బాల్స్లా చేసుకోవాలి. తర్వాత మనం ఒక చపాతీ కర్ర తీసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. పిండి అనేది మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి ఎంత వీలైతే అంత కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. చుట్టూ అంచు కూడా పర్ఫెక్ట్ షేప్ రావాల్సిన పని లేదండి. ఎంత వీలైతే అంత కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసేసుకున్నాక తర్వాత ముందుగా అంచుని కట్ చేసుకోండి. చాక్ సహాయంతో చుట్టూ అంచు అనేది నీట్గా కట్ చేసేసుకొని ఇలా స్క్వేర్ షేప్ వచ్చేదాకా మనం వీటిని కట్ చేసేసుకోవాలండి. నీట్గా ఇలా స్క్వేర్ షేప్ వచ్చేసాక ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న లైన్స్ లాగా దగ్గర దగ్గరగా కట్ చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. తర్వాత మళ్ళీ మధ్యలో కూడా మనకి ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు వరకు మనం కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా చక్కగా మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా తయారైపోయింది కదా. ఇంత మందాన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పిండి అంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కాగాక తర్వాత medium to low flame adjust చేసేసుకుంటూ మనం ఈ కొమ్మల్ని వేసేసుకోండి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం హెల్తీగా గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ రెసిపీ అనేది పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారండి. ఈ కొమ్ములు మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక ఇలా తీసేసుకున్నాక తర్వాత మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కొమ్ములు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. లోపల కూడా క్రంచీగా ఉంటాయి, పైన సాఫ్ట్గా లోపల క్రంచీగా సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు మనం బెల్లం పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి బాండి పెట్టేసుకొని ఎంత గోధుమ పిండి తీసుకున్నామో అంత తగ్గట్టు బెల్లాన్ని తీసేసుకొని దాంట్లోనే అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని పాకాన్ని పట్టేసుకుందాం. చూడండి, మనకి జస్ట్ మన తీగ పాకం వస్తే సరిపోతుందండి. కొంచెం మందంగా తీగ పాకం వచ్చేసాక కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొమ్ములన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసేసుకొని మనం బాగా చల్లారనిచ్చి తర్వాత మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం కొమ్మలు రెడీ అయిపోయినాయండి. టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.